Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe healthy breakfast. ఎప్పుడు ఆయిల్తో కూడిన బ్రేక్ఫాస్ట్లే కాకుండా ఇలా ఫ్రూట్స్ పాలతో టేస్టీగా హెల్తీ బ్రేక్ఫాస్ట్ను ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా రెడీ అయిపోతుంది. అంతేకాకుండా చక్కెర వాడకుండా తేనె వేసి ఈ బ్రేక్ఫాస్ట్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఫ్రూట్స్ తినడానికి మారం చేసినప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. మరింకెందుకు ఆలస్యం, ఫ్రూట్స్ పాలతో హెల్తీ బ్రేక్ఫాస్ట్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేయడం కోసం ఫ్రూట్స్ను తీసుకోండి. నేను 2 అరటిపళ్ళు, ఒక దానిమ్మ పండు, ఒక యాపిల్, ఒక కివీని తీసుకున్నాను. మీరు మీకు అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ని తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఫ్రూట్స్ను కట్ చేసి తీసుకోండి. ముందుగా బనానాస్ని తీసుకొని రౌండ్ ముక్కలుగా కట్ చేసుకోండి. బనానాస్ని కట్ చేసుకున్న తర్వాత పోమోగ్రానెట్ లేదా దానిమ్మ పండు. ఈ పండును తినడం వలన శరీరంలోని బ్లడ్ లెవెల్ను పెంచుతుంది. అంతేకాకుండా శరీరానికి ఎన్నో పోషక విలువలను అందిస్తుంది. ఇలా తీసుకున్న ఫ్రూట్ని కూడా సగం వరకు కట్ చేసుకొని గింజలను మాత్రమే గిల్లుకొని బౌల్లోకి వేసి పెట్టండి. తర్వాత కివీ ఫ్రూట్. ఈ కివీ ఫ్రూట్లో ఎక్కువగా విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉంటుంది. ఇలా తీసుకున్న కివీ ఫ్రూట్పై నీట్గా పొట్టు తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ కివీ ఫ్రూట్ సాధారణ ఫ్రూట్స్లా తీయగా ఉండకుండా పుల్లని టేస్ట్ని కలిగి ఉంటుంది. తర్వాత యాపిల్. యాపిల్ని తినడం వలన జీర్ణక్రియను మెరుగుపరిచి బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఇలా తీసుకున్న యాపిల్ని కూడా మీకు నచ్చిన విధంగా కాస్త చిన్న సైజ్ ముక్కలుగా కానీ లేదా మీడియం సైజ్ ముక్కలుగా కానీ కట్ చేసి తీసుకోండి. నేను చూపించిన ఫ్రూట్సే కాకుండా మీరు మీకు నచ్చిన ఫ్రూట్స్ని మరికొన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఫ్రూట్స్ అన్నింటినీ కలుపుకోవడం కోసం బౌల్ని తీసుకోండి. ఇలా తీసుకున్న బౌల్లోనికి కాచి చల్లార్చిన చిక్కటి పాలను ఒక కప్పు వరకు తీసుకోండి. పాల క్వాంటిటీ మీ ఇష్టాన్ని బట్టి పెంచుకొని కూడా తీసుకోవచ్చు. పాలు వేసిన తర్వాత చియా సీడ్స్ని వేసుకోండి. చియా సీడ్స్ అంటే సబ్జాకు గింజలు. వీటిని ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం 2 స్పూన్ల సబ్జాకు గింజలను తీసుకొని సబ్జాకు గింజలు మునిగేంత వరకు వాటర్ని పోసి ఒక గంట పాటు పక్కన పెడితే ఇలా చక్కగా నానిపోతాయి. ఇలా తీసుకున్న సబ్జాకు గింజలను 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి.
తర్వాత ముందుగా కట్ చేసి పెట్టిన ఫ్రూట్స్ అన్నింటినీ పావు కప్పు చొప్పున ముందుగా దానిమ్మ గింజలు, కివి, బనానా, యాపిల్ ముక్కలను వేసేయండి. తర్వాత స్వీట్కి తగినట్టుగా 2 టేబుల్ స్పూన్ల వరకు తేనెను వేసి పాలు మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి. తేనె అనేది మీరు తినే స్వీట్నెస్ను బట్టి కొద్దిగా తగ్గించి లేదా పెంచుకొని కూడా వేసుకోవచ్చు. తేనె వేసిన తర్వాత పాలు మొత్తం కలిసేలా బాగా కలిపి ఇలా అయినా పిల్లలకు సర్వ్ చేయొచ్చు. కానీ ఒక పావు గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే కూల్ కూల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కేవలం పిల్లల కోసమే కాకుండా డైట్లో ఉన్న వారికి కానీ, ఫాస్టింగ్లో ఉన్న వారికి కానీ, పెద్దవాళ్ళకి కానీ ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ బ్రేక్ఫాస్ట్ను ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫ్రూట్ మిక్స్ను మీరు కూడా ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.